హలో అందరికీ, welcome to SruBha vlogs. Thumbnail చూసారు కదా, నేను నుమాయిష్ ఎగ్జిబిషన్ వెళ్తున్నాను. Jan 8 రోజు పోయినా నేను నుమాయిష్. మా ఇంటి నుంచి JNTU metro స్టేషన్కి ఆటో బుక్ చేసుకొని అక్కడికి వెళ్ళి మెట్రోలో వెళ్ళాము. నుమాయిష్ వెళ్ళాలంటే నాంపల్లిలో దిగిపోతారు, అట్లా కాకుండా గాంధీ భవన్ వెళ్ళాలి. సో మనకి వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది గ్రౌండ్. నాకు స్టార్టింగ్లో తెలిసేది కాదు, నేను నాంపల్లిలో దిగి మళ్ళీ ఆటోలో ఎగ్జిబిషన్ పోతుండే. మీలో ఎవరికైనా యూస్ఫుల్ అవుతుందని ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తున్నాను. మేము గాంధీ భవన్లో దిగగానే రైట్ సైడ్ వెళ్ళిపోయినాము. సో నేను గేట్ 3కి వెళ్ళిన. ఫస్ట్ టైం నేను గేట్ 3కి వెళ్ళడం, ఎప్పుడైనా గేట్ 1కి వెళ్తుండే. సో that ముందున్న స్టాల్స్ కూడా మనకు కనిపిస్తుండే. నేను ఆ స్టాల్స్ మిస్ చేసిన. అండ్ లోపలికి వెళ్ళగానే ఎంట్రీ టికెట్ తీసుకోవాలి కదా, ఈచ్ వన్ 50 రూపీస్ ఉంటే ఎంట్రీ టికెట్ తీసుకొని ఇంకా నేను నా చెల్లి ఇద్దరం లోపలికి వెళ్ళిపోయినాం. మెయిన్గా ఈసారి నేను ఎగ్జిబిషన్కి బెడ్షీట్స్ ఇంకా దుప్పట్టాస్ తీసుకుందామని వెళ్ళాను. లాస్ట్ టైం తీసుకున్న దుప్పట్టా చాలా బాగుండే, క్వాలిటీ కూడా బాగుండే. సో అలాంటివి దొరుకుతాయేమో అని చెప్పి చూశాను. నాకైతే దుప్పట్టా కలెక్షన్ ఏమంతా అనిపించలేదు. నాకు స్టార్టింగ్లోనే దుప్పట్టాస్ కనిపించాయి, ఇంకా చూస్తున్నాను. దేనికోసమైతే వెళ్ళానో అది తప్ప మిగతా అన్ని తీసుకున్నాను అన్నమాట.
स्टॉल नंबर कितना?
3 नंबर गेट के सामने।
हाँ ठीक है,
ठीक है।
ఈ స్టాల్ అయితే గేట్ నెంబర్ 3 ఎంటర్ అవ్వగానే లెఫ్ట్ సైడ్లో ఉంటుంది మనకి. సో దీంట్లో అయితే చాలా మెటీరియల్స్ ఉన్నాయి, చాలా కలెక్షన్ ఉండే అండ్ మంచి మంచి కలర్స్ కూడా ఉండే. నేనైతే కొన్ని తీసుకుందామని పక్కకు పెట్టాను. అండ్ ఇక్కడ బార్గెన్ చేయడానికి ఛాన్స్ కూడా లేదు, ఎందుకంటే ఆల్రెడీ ఫిక్స్డ్ ప్రైస్ అని పెట్టేశాడు. 1000 రూపీస్లోనే డ్రెస్ మెటీరియల్ మొత్తం వచ్చేస్తుంది అనమాట. హెవీ దుప్పట్టా కూడా వచ్చింది, చాలా బాగుంది కలెక్షన్.
तो अभी 5 मीटर्स पक्का रहता कि एक बार ओपन करो ना।
అది 5 మీటర్స్ ఎట్లయితుంది అంటే 2.5 బాటమ్కి, 2.5 టాప్కి. సో ఆ రెండు కలిపితే 5 మీటర్స్.
అది
ఫ్రాక్లా చేయించుకోవచ్చేమో అని చెప్పి అట్లా అడిగిన, కానీ అది సపరేట్ సపరేట్ వచ్చింది కాబట్టి మనం ఫ్రాక్లా చేయించుకోలేము.
బాగుంది. వస్తుంది వస్తుంది. ఇవి సింగిల్ బెడ్షీట్స్ అటు నుంచి ఇటు వద్దాం. సింగిల్.
నాకు నాంపల్లిలో బెడ్షీట్స్ చాలా క్వాలిటీ అనిపిస్తాయి, ప్యూర్ కాటన్ దొరుకుతాయి. నేను ఎక్కడ బయట తీసుకున్నా కానీ ఎక్కువ రేయాన్ క్లాత్ మిక్సప్ అయ్యి వస్తాయి అన్నమాట. సో లాస్ట్ ఇయర్ ఒక 2-3 తీసుకున్నాను నేను. అవి మిషన్ వాష్ చేస్తాను, బట్ స్టిల్ అవి కలర్ ఫేడ్ అవ్వకుండా ఉన్నాయి. సో అందుకే నాకు మంచిగా అనిపించినాయి. నేనైతే ఒక పెద్ద మిస్టేక్ చేసినా అని చెప్పొచ్చు. నాకు ముందు స్టార్టింగ్లోనే నాకు బెడ్షీట్స్ కనిపించినాయి, ఇంకా కనిపించినాయి కదా అని చెప్పి తీసేసుకున్నాం. తీసేసుకున్న తర్వాత అవి క్యారీ చేయడానికి చాలా ఇబ్బంది పడ్డాం. ఎందుకంటే మాకు లగేజ్ షేర్ చేసుకోవడానికి కూడా ఇంకెవరు లేరు. నేను నా సిస్టర్ ఇద్దరే ఉండే. 3 అవర్స్ ఆ బెడ్షీట్స్ పట్టుకొని మేము తిరిగినాం. అందుకే మేము ఏం తీసుకోవాలో అవి కూడా తీసుకోలేకపోయినాం. మీరు అలా చేయకండి, లాస్ట్లో బెడ్షీట్స్ తీసుకుంటే అయితే బెస్ట్ అని నా ఒపీనియన్. ఎందుకంటే అవి క్యారీ చేయడానికి ఈజీ అనిపిస్తుంది.
సోఫా కవర్స్ 400 అంట, చూద్దామా?
సో ఇక్కడ ట్రైన్ కనిపిస్తుంది కదా, మనం ఎగ్జిబిషన్ అంతా చూడాలంటే ఆ ట్రైన్లో వెళ్ళొచ్చు. ఈసారి అన్న ఎక్కుదామని అనుకున్నాను, కానీ ఈసారి టైం లేదు, లగేజ్ కూడా ఎక్కువ ఉంది నాకు. ఈ మస్కటి ఐస్ క్రీమ్ నుంచి కొంచెం ముందు వెళ్ళగానే కాశ్మీరీ సిల్క్స్ అని చెప్పి ఒక స్టాల్ కనిపించింది. దాంట్లో బ్లాక్ శారీ అయితే చాలా బాగుంది. ఎంత అని ప్రైస్ అడిగితే 2800 అన్నాడు. నాకు ఎందుకో అంత వర్త్ కాదేమో అనిపించింది. చాలా సింపుల్ ఉండే. అక్కడ స్టార్టింగ్ రేంజే 1500 నుంచి స్టార్ట్ అన్నాడు, బట్ చాలా సింపుల్ ఉన్నాయి. అండ్ మనకు షాప్లో కూడా అంతకన్నా తక్కువ వస్తాయి అలాంటి శారీస్ అని చెప్పి నేను ఏం తీసుకోలేదు ఆ స్టాల్లో, జస్ట్ చూసి ఇంకా వెళ్ళిపోయినాం.
ఎంత అంట?
2800.
बेस कलर सेम रहेगा, डिजाइन का कलर चेंज हो जाएगा।
दुपट्टा है क्या? साड़ी
साड़ी है।
ये कितना
25।
इतना ज्यादा बता रहे रेट।
हैंडलूम।
सब उसे रेट है क्या?
नहीं, अलग अलग रेट है। 1500 से स्टार्टिंग मिल जाएगा।
బ్లాక్ నచ్చింది నాకైతే.
బ్లాక్
अगर ब्लैक पसंद है।
అక్క మ్యాంగోదే ఎంత ఉందో అడుగు. అడిగే నార్మల్గా అడుగు.
చిన్నది అడగానా?
60 రూపీస్ ఒకటి.
60 రూపీస్.
బాగాలే కదా.
రెండు తీసుకుంటే 100.
ఇట్లా లేయర్స్ లా వస్తాయేమో అనుకున్నా. ఇట్లా
లేయర్స్ వస్తుంది.
లేయర్స్ వస్తుందా?
ప్యాకెట్.
లేయర్స్ ఉన్నాయి.
ఉన్నాయా?
తీసుకుందామా?
ఒకటి తీసుకో.
ఇది ఒకటి ఇవ్వండి.
రెండు తీసుకోండి.
ఆఫ్ చేయదా?
ఎంత?
KGN bags.
ఈ స్టాల్లో అయితే బ్యాగ్స్ కలెక్షన్ బాగుండే. నా చెల్లి లాస్ట్ టైం వెళ్ళినప్పుడు స్లింగ్ బ్యాగ్ ఇంకా టోట్ బ్యాగ్ తెచ్చిందనమాట. అవి చాలా బాగుండే. అట్లాంటివి ఏమైనా ఉన్నాయేమో అని చూసిన, కానీ అట్లాంటివి లేవు. టోట్ బ్యాగ్ అయితే ఉంది, కానీ ఎక్కువ ప్రైస్ చెప్పాడు తను. 400 500కు తీసుకుంటే ఆయన 700 800 అని చెప్పాడు అనమాట. మేబీ బార్గెన్ చేస్తే అదే ప్రైస్కి వస్తుండొచ్చు, but already same type of bag ఉంది కదా ఎందుకని చెప్పి మేము తీసుకోలేదు.
ఇగో మీను సేమ్ నీలాంటి. ఇగో
ఎంత నాడు కొట్టే?
ये कितना ये मैं
ఈసారి అయితే నాకు ఎక్కువ స్టాల్స్ కనిపించాయి, కలెక్షన్ కూడా చాలా బాగుంది. రీజనబుల్ ప్రైజెస్లోనే నేను అన్నీ కొనుక్కున్నాను. ఇంత తక్కువ ప్రైస్కి అయితే నేను ఎప్పుడు నాంపల్లికి వెళ్ళినప్పుడు తీసుకోలేదన్నమాట. అండ్ ఎప్పుడైనా స్టార్టింగ్ వెళ్ళడానికి ట్రై చేయండి, ఎండింగ్లో వెళ్తే మన కలెక్షన్ అంతా అయిపోతుంది, మనకేం కనిపించవు అనమాట. ఈవినింగ్ నేను 5, 5:30 వరకు వెళ్ళిపోయాను, సో that నాకు క్రౌడ్ కూడా ఏం లేకుండే, అందుకే నేను ఎక్కువ టైం స్పెండ్ చేయగలిగాను అక్కడ.
మా సిస్టర్
సిల్వర్ కలర్లో బ్యాంగిల్స్ కావాలంటే చూస్తున్నాము. సో ఇక్కడ బాగానే ఉండే కలెక్షన్ అండ్ రీజనబుల్ ప్రైస్లోనే ఇచ్చాడు. 150కి 8 బ్యాంగిల్స్ ఏమో వచ్చాయి. సో బాగుండే అని తీసుకున్నాము. నాంపల్లి వెళ్ళినప్పుడు బార్గెన్ చేసే స్కిల్స్ ఉండాలి. నేను అతను 100 చెప్తే దానికి ఒక 50 రూపీస్ తగ్గించి 50కి ఇవ్వండి అంటాను, కానీ అంతకన్నా తక్కువ చేసేంత స్కిల్ అయితే నాకు లేదు. మీలో ఎవరు మంచి బార్గెన్ చేస్తారో నాకు కమెంట్ చేయండి.
ఇవి బాగున్నాయి, ఇవి బాగున్నాయి,
मैं ऊपर का एक्स्ट्रा वो निकलता।
బాగున్నాయి ఇవి. ये कितना आता?
ये 300 का है।
हाँ नहीं,
మీలో ఎంతమంది నుమాయిష్ ఎగ్జిబిషన్కే కాకుండా పిస్తా హౌస్లో హలీం తినడానికి వెయిట్ చేస్తారు? నేనైతే హలీంకి పెద్ద ఫ్యాన్ కాదు, సో నేను ఎప్పుడు అక్కడ ట్రై చేయలేదు. అక్కడ నేమ్ ప్లేట్స్ కూడా కనిపించాయి, మంచి మంచి డిజైన్స్లో అప్పుడే పెయింట్ వేసి నేమ్ రాసి ఇస్తున్నాడు అనమాట. మంచిగా అనిపించింది అది నాకు. ఎస్ గార్మెంట్స్ అని చెప్పి ఒక స్టాల్ ఉంది, దాంట్లో అయితే కుర్తా సెట్ 500కి ఫుల్ కుర్తా సెట్ వస్తుంది మనకి. నేను నా సిస్టర్ కొంచెం డౌట్లో ఉండి మేము ఒక్కొక్కటి తీసుకున్నాము, కానీ ఇంటికి వచ్చి వేసుకున్న తర్వాత క్వాలిటీ అయితే మస్తు అనిపించింది. మాకు కూడా ఫిట్టింగ్ అదంతా కరెక్ట్ వచ్చింది. ఎందుకు తీసుకోలే అని రిగ్రెట్ అయిపోయినాం. ఇట్లా బయటనే కాకుండా లోపల కూడా మంచి కలెక్షన్ ఉంది. మీరు వెళ్ళినప్పుడు మిస్ చేయకుండా ఎంఎస్ గార్మెంట్స్కి వెళ్ళండి, ఎందుకంటే 500లో కుర్తీ సెట్ మీకు కాలేజ్ వేర్కి కానీ ఆఫీస్ వేర్కి కానీ చాలా బాగా యూజ్ అవుతాయి.
నీలాంటి హైట్ పర్సన్కి నాకు అది పట్ల ఏం లేదే, కాటన్ కదా. పట్ల ఏం లేదు మీను, కాటన్ కదా.
దాన్ని చూడు, ఈ కలర్ బాగుంది.
ఇది బాగున్నావు కానీ గ్రీన్ అవుతుందేమో అని.
వేరే కలర్స్ పిక్ చేసుకో.
నేను ఎక్కడ షాపింగ్కి వెళ్ళినా కానీ నేను ఫస్ట్ పిక్ చేసుకునే కలర్ గ్రీన్. గ్రీన్ అనేది నా ఫేవరెట్ కలర్ కాదు, కానీ ఎందుకో నేను గ్రీనే చూస్ చేసుకుంటా. నా దగ్గర చాలా గ్రీన్స్ ఉన్నాయి. మీకు కూడా అలాంటి కలర్ పిచ్చి ఏమన్నా ఉందా నాకు కమెంట్ చేయండి.
డ్రెస్సెస్కి అట్లా ఇట్లా పోచంపల్లి డిజైన్ వచ్చిన చెప్పులు అట్లా బాగుంటాయి కదా అని చెప్పి అక్కడ తీసుకుందామని ప్రైస్ అడిగితే 700 అని చెప్పాడు. 700 అని చెప్తే బార్గెన్ చేసినా కానీ ఎంతకైనా తక్కువ చేయడు కదా అని చెప్పి ఇంకా లైట్ తీసుకొని వచ్చేసిన.
ఈ స్టాల్ కనిపిస్తుంది కదా, ఈ డెనిమ్ స్టోర్ దగ్గర ఉంది. ఈ స్టాల్ అయితే అస్సలు మిస్ చేయకండి, ఎందుకంటే ఇక్కడ ప్యూర్ కాటన్లో మనకు ఆఫీస్ వేర్ కుర్తీస్ అయితే రీజనబుల్ ప్రైస్లో వస్తున్నాయి. 1000కి 3 కుర్తీస్. మన కలర్ కాంబినేషన్స్ కూడా చాలా ఆప్షన్స్ ఉన్నాయి. మీరు ఎవరైనా వెళ్తే పక్కా ట్రై చేయండి. ఇప్పుడు వీనెక్ ఫ్యాషన్ ఉన్నట్టుంది. నేను మొన్న మ్యాక్స్కి వెళ్తే కూడా వీనెక్కే ఎక్కువ వచ్చాయి, ఇక్కడ కూడా వీనెక్కే ఉంది. సో పక్కా మిస్ చేయకుండా ట్రై చేయండి. మీరు ఒకవేళ ఈ స్టాల్కి వెళ్ళి ట్రై చేస్తే నాకు కమెంట్లో చెప్పండి ఎలా ఉన్నాయి కుర్తీస్ అని.
ఓకే, సేమ్ మోడల్ में కలర్ नहीं है.
ఫుడ్ వీడియోస్ కోసం ఏదైనా క్యూట్ క్రాకరీ ఏమైనా ఉంటుందేమో అని చెప్పి ఈ స్టోర్కి అయితే వెళ్ళినా. బట్ అనిపించింది నాకు దగ్గర ఆల్రెడీ అంత లగేజ్ ఉంది, సెరామిక్వి తీసుకుంటే చాలా కేర్గా హ్యాండిల్ చేయాలి కదా అని చెప్పి ఏం తీసుకోలేదు.
ఇవి అవి
అక్క కొంచెం అటు ఇటు అయినా కింద పడితే అవి జాగ్రత్త పోవాలి.
చర్రా ఎంత క్యూట్ ఉంది.
ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ కుర్తీస్ అన్నీ 250 అని చెప్పాడు. మ్యాక్సీ లెంత్లో ఉన్నాయి అన్నీ. బట్ ఏంటంటే అక్కడ మీరు ఎల్ ఎక్సెల్ అంటే మీ సైజ్ కన్నా 2 సైజ్ ఎక్కువనే తీసుకోండి. నేనైతే ఎల్ తీసుకున్నాను, బట్ స్టిల్ అది కరెక్ట్ ఉండే అనమాట. ఎల్ అంటే స్మాల్ కింద కన్సిడర్ చేసుకోండి, ఎక్సెల్ అంటే ఎం కింద కన్సిడర్ చేసుకోండి. ఈ పలాజోస్ కనిపిస్తున్నాయి కదా, 250 ఈచ్. క్వాలిటీ అయితే చాలా బాగుండే. అండ్ నేను ఫస్ట్ టైం ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్ చూసినా. నేను లాస్ట్ టైం వెళ్ళినప్పుడు అయితే ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్ కనిపించలేదు. ఒక లైన్ ఉంది కదా, దానిపైననేమో 100, ఆ లైన్ కింద ఏమో అన్నీ 150 ఉండే.
ఎక్కడికక్క?
నేను గేట్ 3 నుంచి వచ్చినా అని చెప్పినా కదా, ఎప్పుడైనా గేట్ 1 నుంచి వస్తే రైట్ సైడ్ వెళ్ళగానే మనకు బీడ్స్ అండ్ పర్ల్స్ది ఉంటుండే. నేనైతే అప్పటి నుంచి తిరుగుతున్నా, అది కనిపించట్లేదు గేట్ 3 నుంచి వచ్చిన కాబట్టి.
హైలైట్ ఉంది మన బ్యాగులకి.
ఇక్కడ వైట్ కలర్ బటర్ఫ్లై డ్రెస్సెస్ కనిపిస్తున్నాయి కదా, అవి అయితే 650 అంట. చాలా రీజనబుల్ అది. ఎందుకంటే స్టిచ్చింగ్ చేపిస్తే మనకు ఫ్యాబ్రిక్ తీసుకొని ఈజీగా 1200 అవుతుంది. నేను లాస్ట్ టైం చార్మినార్కి వెళ్ళినప్పుడు తీసుకొని స్టిచ్చింగ్ చేస్తే నాకు 1200 పడింది. అండ్ వీళ్ళు చేసిన స్టిచ్చింగ్ అయితే మంచిగా కుదిరింది. 650 అంటే చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్. నేను దీంట్లో లవ్ సింబల్లో అలా ఫ్రాక్ ఉంటే తీసుకుందామని అనుకున్నాను.
ये शॉर्ट टॉप आवेगा, जींस टॉप।
కిత్నా?
ये 350 का है मैम।
ఫిక్స్ है क्या? ఫిక్స్ नहीं होता।
1000 का 3 पीस दे दूंगा।
మీరా బ్లాక్ చూడు, గ్రీన్ గ్రీన్ ఫస్ట్ స్టార్టింగ్ ఇది.
ఇక్కడ సోఫా కవర్స్ కనిపిస్తున్నాయి కదా, ఇది 350 అంట. ముందు స్టాల్లో అయితే 400 అన్నారు, కానీ ఇక్కడ మాత్రం మనకి బీచ్ సైడ్ వెళ్తుంటాం కదా, అదే వేలో ఉంటుంది ఈ స్టాల్. చూడండి, 350 చాలా రీజనబుల్ ప్రైస్ అది. మీరు అయితే ముందు తీసుకోకండి, కొంచెం అన్నీ చుట్టి ఒకసారి చూసిన తర్వాతే డిసైడ్ అవ్వండి. ఎందుకంటే ఒక దగ్గర ఒక ప్రైస్,
ఈ లాకెట్స్ ఎంత ఉన్నాయండి?
డిఫరెంట్ రేట్స్ ఉన్నాయండి.
ఇంకొక దగ్గర ఇంకో ప్రైస్ ఉంది.
200 నుండి 500, 600 దాకా ఉన్నాయి.
బాగుంది.
చెప్పండి.
ఇది ఎంత అండి?
250 మేడం. ఇది చేంజబుల్ వేరియేషన్, వెనక బ్యాక్ సైడ్ నుండి ఓపెనబుల్ ఉంటుంది, చేంజ్ చేసుకోవచ్చు. అంటే చైన్ లెక్క డైరెక్ట్ వేసుకోవచ్చు.
బాగుంది. అదే ఇది.
అది 500. అది స్టోన్ క్వాలిటీ, దానికి దీనికి తేడా ఉంది. దీంట్లో షార్ట్ ఇది నెక్కి వస్తుంది అండి. అది నెక్ మీద అట్లా లాంగ్ అనిపిస్తుంది కానీ నెక్కి వస్తుంది. దాని వెనక చైన్ ఆప్షన్ ఉంటుంది, మీకు ఎంత దగ్గర అంటే అంత దగ్గర పెట్టుకోవచ్చు.
ఈ స్టాల్లో అయితే అంత ట్రెండింగ్ జ్యువెలరీ ఉండే, చేంజబుల్ లాకెట్స్ అవన్నీ ఉన్నాయి. నాకు ఎప్పుడైనా అనార్కలి అలాంటి ట్రెడిషనల్ వేర్ వేసుకున్నప్పుడు చిన్న చిన్న నెక్ సెట్స్ ఏం లేవన్నమాట. సో దానికోసం చూసినుండే.
ఈ బీట్స్ లైన్ ఎంత ఉంది? 350 ఏక్ లైన్.
నేను ఈ బీట్స్ ఎప్పుడు అడిగినా చాలా ప్రైస్ చెప్తాడు, అందుకే నేను ఎప్పుడు కొనడానికే ప్రిఫర్ చేయ. లాస్ట్ టైం అయితే ఒక నెక్ సెట్ అడిగితే 40K అన్నాడు. మనం అంత పెట్టి ఇక్కడ ఎందుకు కొంటాం, అదేదో షాప్లో అయితే వారంటీ కూడా ఇస్తారు కదా అని నా ఫీలింగ్. మీరేమంటారు? ఇంతకీ నేను దుప్పట్ట కోసం వచ్చినా అని చెప్పినా కదా, అదైతే దొరకలేదు. నేను ఏదైనా మంచి స్టాల్ మిస్ అయి ఉంటే ప్లీజ్ నాకు కొంచెం చెప్పండి, నేను మళ్ళీ పోయినప్పుడు తీసుకుంటాను.
I don't think so. No, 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 no. I don't think so. No, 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 no. It's never, ever, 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 ever gonna happen. I don't think so. No, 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 no.
I don't think so. No, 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 no. It's never, ever, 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 ever.
ఇంకా షాపింగ్ అయిపోగానే ఇట్లా ఎగ్జిబిషన్ సైడ్ వచ్చినాము. ఏమన్నా రైడ్స్ చేద్దామంటే ఆల్రెడీ లగేజ్ ఉంది, ఎక్కడ పెట్టాలో అర్థం కాక ఏం రైడ్ ఎక్కలేదు. ఇదండి నేను చేసిన షాపింగ్. మొత్తం 3 అవర్స్ తీసుకున్నా. ఇంతకీ నేను ఏం కొన్నానో మీకు చూడాలని ఉందా? అయితే నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి. Please do subscribe to my channel. Thank you for supporting me. Advance happy Sankranti to everyone. Happy holidays.